ఆది కారణము పంతొమ్మిదవ అధ్యాయము ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సుధమ చేరునప్పటికీ లోతు సుధమ గవిని యొద్ కూర్చుండి లోతు వారిని చూచి వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టంగా నమస్కారం చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కొనుడి మీరు పెందర లేచి మీ త్రోవర్ను వెళ్ళవచ్చునెను అందుకు వారు అలాగూ కాదు నడివీధిలో రాత్రి వెళ్లబుచ్చదమని చెప్పిరి ఆయనను అతడి మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి అతడి వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి వారు పండు కొనక ముందు ఆ పట్టణస్తులు అనగా సుధమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూను నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతుని పిలిచి ఈ రాత్రి నీ యుద్ధకు వచ్చిన మనుషులు ఎక్కడ మేము వారిని కూడినట్లు మా యుద్ధకు వారిని వెలుపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారమునద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నలారా ఇంత పాతకము కట్టుకొనకుడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ యొద్ధకు వెలుపలికి తీసుకుని వచ్చేదను వారిని మీ మనసు వచ్చినట్లు చేయడి ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా ఉండ చూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్కు తీసుకుని తలుపు వేసిరి అప్పుడు వారు పిన్నలు మదురుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలగజేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము మేము ఈ చోటు నాశనం చేయవచ్చితిమి వారిని గూర్చిన మొర ఎహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనం చేయుటకు యహోవా మమ్మను పంపానని చెప్పగా లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయున్న తన అల్లుళ్లతో మాట్లాడి లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి యహోవా ఈ పట్టణమును నాశనం చేయబోచున్నాడని చెప్పాను అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండిను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి అతడు తడవు చేశాను అప్పుడు అతని మీద కరికర కరికరపడటం వలన ఆ మనుషులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచి ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపొమ్ము నీ వెనుక చూడకము ఈ మైదానములో ఎక్కడను నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా లోతు ప్రభువా అలాగు కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించటం వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను ఘనపరిచితివి నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవదునేమో ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది అది చిన్నది నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము అది చిన్నది కదా నేను బ్రతుకుదు చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయంలో నీ మనవి అంగీకరించి నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము నీవక్కడ చేరు వరకు నేనేమి చేయలేనెను అందుచేత ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టబడెను లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను అప్పుడు యహావా సుధమ మీదను గొమర్రా మీదను యహావా యోధా నుండి గంధకమును ఆ అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేశాను అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యహోవ సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సుధమ గొమరల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలే లేచుచుండెను దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతని తప్పించెను లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి అట్లుండగా అక్క తన చెల్లెలతో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షరసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలిగజేసుకుందాము రమ్మని చెప్పాను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిన తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించాను కానీ ఆమె ఎప్పుడు శయనించను ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లెల్ని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి ఈ రాత్రి అతనికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించము అలాగన మన తండ్రి వలన సంతానం కలుగజేసుకుందామని చెప్పాను ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో సైనించను ఆమె ఎప్పుడు సైనించనో ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు అలాగ నా లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి వారిలో పెద్దది కుమార్ని కని వానికి మోయాబను పేరు పెట్టెను అతడు నేటి వరకు మూల పురుషుడుగా ఎంచబడును చిన్నది కూడా కుమార్ని కని వానికి బెన్నమ్మి అను పేరు పెట్టెను అతడు నేటి వరకు అమ్మోనీయులకు పురుషుడుగా ఎంచబడును దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్